Anaganaga ఒక సామెత ఉండేదంట, పెద్ద కొడుకు పెళ్లి చేసుకున్నాకే ఇంట్లో పులుసువాసన అని. మన గోదావరి జిల్లాలో ఒక ఊర్లో శాంతమ్మ అని ఒక ఆవిడ ఉండేది. ఆమెకు ముగ్గురు కొడుకులు. పెద్దవాడికి పెళ్లి మాట ఎప్పటి నుంచో వస్తానే ఉంది, కానీ ఆలస్యం అవుతూనే ఉంది. ఇంట్లో ప్రతిరోజు పొడి వంటలు మాత్రమే వండేటోళ్ళు. పులుసు, నాన్ వెజ్ ఐటమ్స్ వండేటోళ్ళు కాదు. పండగప్పుడే వాళ్ళు రుచి చూసేటోళ్ళు. ఒకరోజు పెద్ద కొడుకు పెళ్ళయింది. కొత్త కోడలు ఇంటికి వచ్చింది. మొదటి రోజే వాళ్ళ అత్తగారికి వంటింట్లో సాయం చేసింది. తను వండిన వంట చేపల పులుసు. ఆ సువాసనకి ఇంట్లో వాళ్ళందరూ వంటగదిలోకి వచ్చేసారు. ఆ వాసనకి వాళ్ళ ఆకలి రెట్టింపై వాళ్ళ సంతోషం ఇంకెంత పెరిగి అలా మనకి సామెత వచ్చిందనమాట, పెద్ద కొడుకు పెళ్లి చేసుకుంటేనే ఇంట్లో పులుసు వాసన. ఈ సామెత గల మనకి మంచి మాట ఏంటంటే, కొన్ని విషయాలు జీవితానికి సరైన సమయానికి మాత్రమే వస్తాయి.